మనోడు చెప్తాడు. ఏంటి అసలు క్వాలిటీ ఎలా చెక్ చేస్తారు ఏంటి చెప్పగలరా అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో జాతి ఉంటుంది అన్న. జస్ట్ మా
ఎలా ముడిసిందో గుర్తించడం అదో ఈ జాతిలో గుర్తించి పెట్ట వచ్చేసరికి ఒక పెట్ట బ్రీడ్ ఓన్లీ బ్రీడ్
ఆరు వేలు ఆరు నెలల పుంజు ఇది.
చూసారు, ఇది పుంజు కలిపి పదహారు వేలకి కొనడం జరిగింది. ఈ
ఆ హైట్ పుంజులు అయితే మినిమం అయ్యే
ఆహా అయితే ఫామ్ పెట్టడం జరిగింది. ఫామ్ నేమ్ వచ్చేసరికి స్వామి ఫార్మ్స్ అంటే చెప్తారు. స్వామి నాటుకో
హైట్ వచ్చేసి
పుంజు వెయిట్ అనేది పెరుగుతుంది. అలాగే ఏ పుంజు మీదకైనా వెంటనే వెళ్ళడానికి కూడా
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఫామ్ పెట్టడానికంటే నాకు ఇంట్రెస్ట్ అన్న.
అది నేనే కాదు ఎవరైనా అదే చెప్తారు.
Hi hello friends, welcome to G V local farming. ఈరోజు చూసుకున్నట్టయితే మన స్వామి గారు ఫామ్కి అయితే రావటం జరిగింది. మనమైతే ఎంటర్ అయిపోయాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్ర పాడైపోద్ది, మామూలు కాదు. స్వామి గారు అయితే అన్నీ కూడా చెప్తారు. జాతి కోడి అంటే ఏంటి, ప్రతి జాతి కోడిని ఎలా గుర్తించాలి, ఇవన్నీ కూడా చెప్తారు. కొద్దిగా లాస్ట్ వరకు చూసి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.
ఎప్పుడైనా పెట్ట కొనే ముందు పెట్ట కొనే ముందు క్వాలిటీ ఏంటి ఏంటి అనేది మనోడు చెప్తాడు. ఏంటి అసలు క్వాలిటీ ఎలా చెక్ చేస్తారు ఏంటి చెప్పగలరా అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడి పట్టుకుంటే జస్ట్ కదలకూడదన్న, జస్ట్ ఇలా కాళ్ళు ఇలా ముడవాలి.
ఇలా ముడవాలా?
ముడవాలంటే జస్ట్ ఇది ఇంకా అంత కాదు, బట్ వేరే పెట్ట ఉందో అది మీకు చూపిస్తాను. జాతి అనేది మనం సెలెక్టింగ్ చేసేటప్పుడు ముందు కాళ్ళు జస్ట్ ఇలా ముడిచినట్టు ఉండాలి, మనకి చేతిలో కదలకూడదన్న.
అలాగే చూసారు కదా, ఏ పెట్టైనా ఏదైనా కొనే ముందు ఒకసారి అలాగే ఇంకొక పెట్ట చూపిస్తాడు, పెట్ట పుంజు చూపిస్తాడు. రాజుగారు రాజుగారి దగ్గర కొన్ని పెట్ట పుంజు, దాన్ని ఎప్పుడు కూడా మూసే క్వాలిటీగానే పెంచుతాడు. కూడా సర్వసాధారణంగా కళ్ళేవాడు. పెట్ట తీస్తాడు చూడండి, దాని యొక్క క్వాలిటీ ఏంటనేది చెప్తాడు మనోడే.
క్వాలిటీ చూడండి అన్న, చేతిలో పట్టుకుంటే అసలు కదలదు, ఇంకా అలా ఉండిపోద్ది అంతే.
అసలు ఆ పెట్ట క్వాలిటీ అనేది అసలు అదే.
జస్ట్ కదలకూడదన్న. కాళ్ళు చూడండి ఎలా పెట్టింది,
అసలే మనోడు చెప్పిన విషయం ఏంటంటే చూడండి, ఈ కాళ్ళు అనేది ముడవాలంట.
ఇలా రెండు కాళ్ళు మొత్తం ముడవాలి.
కాళ్ళు అనేది చూడండి, టోటల్ కాళ్ళు అనేది ముడవాలి అంట. అలాగే
పట్టుకుని అంటే కదలే కదలదు అసలు, అలా దాంట్లో జాతి ఉంటుందన్న. జస్ట్ మామూలు పెట్టేటంటే ఇలా పట్టుకుంటే మొత్తం అది గజిబిజి అయిపోయి పారిపోతుంటుంది.
ఆహా
ఇది మినిమం ట్రై చేయదన్న. చూడండి,
చూడండి, పెట్ట వచ్చేసరికి కాళ్ళు అయినా ఏవైనా చూడండి ఎలా ముడిసిందో. ఈ విధంగా అయితే ముడవాలంట ప్రతి కోడి కూడా. అప్పుడు దీని యొక్క క్వాలిటీ జాతి అనేసి గుర్తించడం అదో ఈ జాతిలో గుర్తించే విషయంలో అదొకటంట.
ఇది కన్నెపెట్ట అనేది మన రాజుగారి దగ్గర తీసుకున్న సెలెక్ట్ చేసుకున్నాను వెళ్ళి. అదే ఈ పెట్టన ఇంకో పుంజు ఒకటి కొన్నాను, ఈ రెండు కలిపి. ఈ పెట్ట వచ్చేసి ఆరు వేలు పడిందన్న, ఆరు వేలు
పెట్ట వచ్చేసరికి ఒక పెట్ట బ్రీడ్ ఓన్లీ బ్రీడర్ వచ్చేసరికి ఆరు వేలు పడిందంట.
పెట్ట. అలాగే పుంజు కూడా మీకు చూపిస్తాను. అది దేని
చూపించండి ఒకసారి అది.
పట్టా పుంజ అన్న ఇంకా ఆరు నెలల పుంజు ఇది.
చూసారే, ఇది అంట పట్ట పుంజ అంట, ఆరు నెలలు అంట ఇది.
ఆరు నెలలు. నేను వెయిట్ వచ్చేసి ఐదు ఆరు కేజీలు పక్కా వస్తుంది. ఈ పుంజు మనం తీసుకోవడం జరిగిందంటే పదివేలు తీసుకున్నాం. అలాగే పెట్ట పుంజు కలిపి మొత్తం పదహారు వేలకి అలా తీసుకున్నాను.
పెట్ట పుంజు కలిపి పదహారు వేలకి కొనడం జరిగింది. ఈ పె
ఈ వయసు ఇది వయసులో కూడా మంచి ఫైటింగ్ బ్రీడ్ అనేది.
దీని
హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పక్కా అన్న.
ఇంకా దీని రంగు రంగుని
ఈ రంగు వచ్చేసి మనకి కాకిడాక్ కింద వస్తుంది అన్నది. అది ఈ పెట్ట కంటే ఈ పెట్టకి ఈ పుంజుకి రెండు కలిపేద్దాం అనుకుంటున్నాను.
మనోడు చూసాడు కదా, ఇక్కడ బ్రీడింగ్ వచ్చేసరికి ఈ పెట్టకి ఈ పెట్ట ఉంది కదా, ఇప్పుడు జాతి కోడి అనేది ముడుస్తుంది కాళ్ళు అని చెప్పాడు కదా, దానికినా ఇప్పుడు ఆ పుంజుకి అనేది బ్రీడింగ్ అనేది చేస్తున్నాడు మన. అలాగే ఇంకోటి చూసుకున్నట్టయితే డ్యాగ పెట్ట ఉంది. డ్యాగ పెట్ట దీని హైట్ కూడా సేమ్ పుంజుకి తక్కువ రాదు, చాలా అంటే చాలా height.
Twenty three twenty two వస్తుంది హైట్.
చూ చూడు మనోడు చెప్తున్నాడు కదా, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మధ్యలో అయితే వస్తుంది. పుంజు కన్నా హైట్ ఉంటుంది, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు.
ఇది విడికాల పెట్టను,
దీన్ని చూసారు కదా, దీన్ని వచ్చేసరికి అయితే విడికాలు పెట్ట అంటారు. ఓకేనా? చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. ఇంకా కన్ను పెట్ట
ఐదు నెలలు అది.
ఫైవ్ మంత్స్ అయితే అయిందట. చూడండి, ఐదే ఐదు నెలలు అయింది. దీని సైజ్ వచ్చేసరికి దీని weight three three and half ఇలా ఉంటుంది, దగ్గర ఫోర్ కేజీల దగ్గర ఉంటుంది. పెట్ట ఈ సైజులో ఉందంటే మీకు పిల్లలు ఏ క్వాలిటీలో ఉంటే మీకే చూస్తేనే అర్థమైపోద్ది.
అది కన్ని పెట్ట.
ఇది వచ్చేసరికి ఇది సేమ్ అదే లైన్లో. అదే ఇది ఎక్కడ కొన్నారండి?
ఇదే రాజుగారి దగ్గర కొన్నాం. ఇది ఇది నాలుగు నెలల పెట్ట.
ఇది రాజుగారి దగ్గర కొన్నది.
ఇది
ఎలాగా దాని దాని సైజు దాని వెయిట్ ఒకసారి చెప్పగలరా?
దీని వెయిట్ వచ్చేసి మనకి మూడు కేజీలు వస్తుంది పక్క. హైట్ వచ్చేసి మనకి పద్దెనిమిది అలాగా. ఏదైనా మీడియం సైజు కొనుక్కుంటే మనకి ముందు ముందుకి పందాలకి అనగా ఎవరైనా తీసుకుంటారు. మరి హైట్ వచ్చింది అనుకో అది పెద్దగా వెళ్ళదు పండగల సైజుకి, పండగ పండుగ.
ఆహా, అవునా?
ఇది మనకి జాతి పెట్ట ప్లస్ షార్ట్గా వచ్చింది కాబట్టి మనకి పిల్లలు కూడా అదే విధంగా దిగి అదే లైన్లో వస్తాయి మనకి.
మా
మరీ హైట్ పెట్ట పెట్టామంటే minimum twenty four twenty five వచ్చేస్తాయి. వచ్చినా సరే అవి జస్ట్ ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ కోసం తీసుకుంటారు.
మనోడు చెప్తున్నాడు కదా, అసలు మనం హైట్ పుంజ అయినట్టయితే మనం పొట్టుకొని పెట్టనైతే వెయ్యాలి అని చెప్తున్నాడు, అదే చెప్తున్నాడు.
అదే ఫైటింగ్ బ్రీడ్లో అది జస్ట్ అదే క్వాలిటీలో కొద్దిగా హైట్ తక్కువ పుంజు మనకి పిల్లలు పడతాయి. సేలింగ్ కూడా తొందరగా అవుతుంది. మరి హైట్ పుంజు అయితే ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ కింద తీసుకుంటారు అన్నమాట.
ఆహా,
అది ఇప్పుడు ఒకప్పుడు అంటే మన height twenty four twenty పెంచే
నేను అలాగే ఈ ఈ మధ్యకాలంలో సిచ్యువేషన్ ఎలాగ ఉంది? ఈ ఇప్పుడు పందాలు అవుతున్నాయి కదా, అది ఏ విధంగా అవుతాయి ఏం చెప్పగలరా?
మనకి పందాలు అయితే అన్నా మనం తీసుకొచ్చి సెలెక్ట్ చేసి పట్టిన వాళ్ళు కూడా మినిమం పద్దెనిమిది ఇరవై కింద ఉన్న పుంజులే మ్యాక్సిమం సెలెక్ట్ చేస్తారన్న. మరి హైట్ పుంజులు అయితే ఎవరు సెలెక్ట్ చేయరు.
ఎందుకని చెప్పగలరా అసలు?
ఎందుకంటే పెద్ద పుంజులు అనేది కాస్ట్ ఎక్కువ పడుతుంది, ప్లస్ పందెం అంతగా ఎగరవు. అదే హైట్ తక్కువ అనుకో సింపుల్గా యాక్టివ్గా ఉంటాయి, అంటే బాగా ఎగురుతాయి.
అలాగే ఈ
అందువల్ల మనం పెద్ద అంటే పెద్ద పెట్టలు వేసుకోకుండా మంచి బ్రీడ్ చిన్న పెట్టలకి వేసుకుంటే, మంచి జాతిలో చిన్న పెట్టలు వేసుకుంటే మనకి బ్రీడ్ లెవెల్ పద్దెనిమిది ఇరవై మధ్యలో వస్తుంది. ఆ హైట్ పుంజులు అయితే మినిమం అయ్యే సేల్ అవుతున్నాయి.
ఆహా
పుంజులు ఉండేవి మినిమం ఏ సేల్ అవ్వలే, చిన్న చిన్న పుంజులే మెయిన్ మెయిన్ తొందరగా అయ్యాయి.
ఆహా ఆహా అలాగే ఇంకొకటి, అలాగే ఇంకొక కోడి చూడండి. ఈ కోడి వచ్చేసరికి ఇది సేమ్ వరిగే. ఇది ఐదు నెలలు, ఐదు ఇదైతే ఐదు నెలలు, ఫైవ్ మంత్స్ అయింది. దీని సైజ్ వచ్చి వెయిట్ వచ్చేసరికి three three and half three మూడున్నర కేజీలు అయితే ఉంటుంది దీని సైజు వెయిట్ వచ్చేసరికి. దీన్ని దీని పేరు వచ్చేసరికి అబ్రాస్. మంచి క్వాలిటీ లైన్ వస్తుంది. హైట్కి హైట్ ఏదైనా పెద్ద పందెం పెద్ద పందెం కూడా వేసుకోవచ్చు. మన సంక్రాంతికి అయితే ఇది అందుబాటులోకి వస్తుంది.
ట్వంటీ ట్వంటీ టూ వస్తుంది హైట్.
దీని హైట్ అయితే ట్వంటీ టూ ఈ మధ్యలో ఉంటుందంట, ట్వంటీ టూ ట్వంటీ త్రీ మధ్యలో ఆ సైజ్ అయితే ఉంటుంది. దీని నేమ్ వచ్చేసరికి అబ్రాస్. దీని ఏజ్ వచ్చేసరికి ఫైవ్ మంత్స్ అంతే. చాలా తక్కువ టైంలో ఎక్కువ గ్రోత్ వచ్చేది ఎక్కడ అంటే. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మొత్తం ఫామ్ వచ్చేసరికి మూడు నెలలు అయింది, కేవలం అంటే మూడు నెలలు అయింది. ఈ పేరు వచ్చేసరికి, ఈ ఫామ్ నేమ్ వచ్చేసరికి స్వామి ఫార్మ్స్ అనేసి సోంపురం దగ్గరకు మన దేవరాపల్లి నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. త్రీ కిలోమీటర్స్ వచ్చి సోంపురం అనే విలేజ్లో అయితే మనోడైతే ఫామ్ పెట్టడం జరిగింది. ఈ ఫామ్ నేమ్ వచ్చేసరికి స్వామి ఫార్మ్స్ అంటే చెప్తారు, స్వామి నాటుకోళ్ళ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ ఈ ఇక్కడ పెంచే క్వాలిటీ పుంజులు చూసి, పింజులు పుంజులు కోళ్ళను చూసి మీరు మీరు డిసైడ్ అవ్వచ్చు. మీకు ఎవరికైనా చూడాలనుకుంటే ఈ అబ్బాయి నెంబరు నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తాను డిస్ప్లేలో. ప్రతి ఒక్కరు కూడా చూసి వచ్చి రావచ్చు. మళ్ళీ చెప్తున్నాను కదా, ఈ అబ్బాయి అసలు ఎందుకు పెట్టాడు ఏంటంటే ఫ్యాషన్తో పెట్టాడు. ఫ్యాషన్ అలాగే ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్తో చాలా ఇంట్రెస్ట్తో అయితే పెట్టాడు. డబ్బులు కాదు ముఖ్యం, ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇది రసంగి
ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉంటేనే అవుతుంది. అలాగే ఇంకొక కోడి తెస్తున్నాడు చూడండి. ఇది వచ్చేసరికి రసంగి,
హైట్ ట్వంటీ ఫోర్ వస్తుంది,
హైట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అంట,
ఐదున్నర నెలలు.
ఐదున్నర నెలలు అంట. చూడండి,
వెయిట్ వచ్చి త్రీ కేజీస్ పక్క.
వెయిట్ వచ్చేసరికి త్రీ కేజీ ఖచ్చితంగా three K G three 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 and half కన్ఫామ్గా వస్తాయి. ఇప్పుడు చూపించిన మూడు పిల్లలు కూడా క్వాలిటీ, దీంతో పాటు నాలుగోది ఇది క్వాలిటీది.
ఇది ఫుల్ సజ్జలో ఉంది. మినిమం ఒక నెల తర్వాత సజ్జ వచ్చేస్తుంది.
చూడండి సజ్జులో ఉంది ఫుల్ అంట.
ఇక్కడ చూపిస్తాను.
సజ్జు అంటే తెలుసు కదా మీకు, ఫుల్ సజ్జు ఎంత నీకు.
ఈ సంక్రాంతి సరైన పుంజ అయిపోద్ది.
ఇది సంక్రాంతికి వచ్చేసరికి సరైన పుంజు పంజునైతే తయారు చేస్తాడు మనోడైతే. ఫుడ్ వచ్చేసరికి గంట్లు నెక్స్ట్ సోళ్ళు అవే పెడతాడు ఎక్కువగా. తౌడు అది చాలా తక్కువ రేరుగా పెడతాడు అనమాట, మీ అందరికీ తెలుసు కదా. అలాగే ఇంకొక పుంజు కూడా ఉంది. దీని దీని పేరేంటి ఏంటని చెప్తాడు. ఏంటి పుంజు ఏంటి?
ఇది రసంగానే. ఇది వచ్చేసి మూడు నెలల వయసు గల మినిమం రెండు కేజీలు పక్క.
ఇది రెండు కేజీలు. అయితే ఇప్పుడు చూపించారు కదా, ఇప్పుడు చూపించిన దాంట్లో ప్రతిదీ కూడా ఏ కాస్ట్లో పడుతుంది, ఎలా పడుతుంది, మీరు ఎలా తీసుకున్నారు, లేదా ఏ పుంజుకి ఏం తెచ్చారు, బ్రీడ్ ఏమైనా?
ఇది ఇది ముందు ఒక బ్రీడ్ తెచ్చాను భయ్య, దాని తర్వాత ఇది దాని లైన్ తీసాను నేను.
ఆహా, ఇప్పుడు ఆ బ్రీడ్ ఎంత కొన్నారు ఏంటి?
బ్రీడ్ వచ్చి నేను ఎనిమిది వేలు కొన్నాను. తర్వాత మళ్ళీ అది బ్రీడింగ్ చేసిన తర్వాత సేల్ చేయడం జరిగింది.
ఓకే,
నేను కొత్త బ్రీడ్ తెచ్చుకున్నాను, అది చూపిస్తున్న కావాలా అంటే నేను ఒకటే బ్రీడ్ అలా కంటిన్యూస్గా ఉంచాను. ఒక ఒక బ్రీడ్ తెచ్చానంటే రెండు మూడు ఈతల నుంచి తర్వాత నేను మళ్ళీ బ్రీడ్ మారుస్తూ ఉంటాను మారుస్తూ ఉంటాను.
అలా ఇక్కడ చూసారు కదా, ప్రతిదీ కూడా మంచి క్వాలిటీతో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవ్వండి, ఇది వచ్చి మనం రీసెంట్గా చిలక ముక్క అన్నాం కదా, రేర్గా దొరికే బ్రీడు. మనోడు ఏది కూడా ప్రతిదీ కూడా క్వాలిటీదే తెస్తాడు, ఏ పుంజు అయినా కానీ నార్మల్ రేట్ తేడు. ఓకే చూడండి, ఇది వచ్చేసరికి ఇది అందరూ కూడా మన ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండ్ అయ్యేది ఏంటి, చిలక ముక్కు చిలక ముక్కు చిలక ముక్కు అంటారు. ఇది చాలా రేర్గా దొరికే కోడిది. ఇదైతే మనోడైతే ఎంత తెచ్చాడో ఏంటనేది ఇతని మాటలోనే తెలుసుకుందాం ఒకసారి.
నేనైతే తొమ్మిది వేలు కొనడం జరిగింది. హైట్ వచ్చేసి మనకి ఇరవై రెండు వస్తుంది. వెయిట్ వచ్చేసి మనకి six feet five five and half ఇలా పక్కా వస్తుంది. అలాగే దీంతో పాటు రెండు పెట్టలు కూడా కొనడం జరిగింది.
ఆ పెట్టలు ఎలా తీసుకున్నారు ఏంటి?
ఆ పెట్ట ఒకటే మనకి మూడు వేల ఎనిమిది వందలు పడిందన్న ఐదు వందలు ఒక్కొక్కటి.
మూడు వేల ఐదు వందలు. చూసారు కదా, మనోడు మాటలోనే చూడండి, ఏదైనా సరే క్వాలిటీ క్వాలిటీతోనే ఉంటుంది. ఏ పుంజుని చూసినా ఏ వరుగుని చూసినా క్వాలిటీతోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు వరుగు వచ్చేసరికి ఒక్కొక్క ఈ ఒరుగు అయితే మనోడు చెప్పడం ఎంతంటే చాలా అంటే చాలా రేర్ రేట్లు అండి. మనోడే చెప్పడం అయితే మూడు చెప్తున్నారు, మూడు మూడు అంటే మూడు వేలు ఇలా చెప్తున్నాడు ఈ ఒరుగు వచ్చేసరికి.
అది పెట్ట అనేది
ఆ, అసలు ఈ పుంజుల్ని అసలు ఆ, అసలు ఈ పుంజుల్ని ఎందుకు కడతారు ఏంటి కొద్దిగా చెప్పగలరా?
అంటే పుంజు మనం కట్టేసి ఉంచే అన్న మెయిన్ పెట్టల మీద బలంగా ఉంటుంది అన్న.
ఆహా.
ఇది కట్టుకూర మీద మనకి వేస్తే మనకి పందెం కూడా తొందరగా అంటే స్పీడ్గా లాగుద్ది.
ఉమ్. ఆ,
అంటే వేరే పుంజు మీద కన్నా తొందరగా వెళ్తుంది. మనం కొనుక్కున్న వాళ్ళు కూడా తొందరగా తీసుకుంటారు.
ఆ.
అదే మనం పెట్టల మీద కానీ ఒగ్గేసింది అనుకో, వెయిట్ తక్కువ ఉంటుంది, బలం తక్కువ ఉంటుంది అన్న.
ఆహా.
అందువల్ల కడతాం మనం. మన పందెం పుంజు అనగానే ప్రతిదీ కట్టుకూర వేసి పెంచుతాం అన్న.
ఆహా. అలాగే మీరు గాబులు ఇవన్నిట్లు వేస్తారా?
గాబుల్లో వేస్తాను అది రాత్రి నైట్ టైమే.
ఆహా.
గాబుల్లో కూడా ఎక్కువ వేసినా మనకి పనిచేద్దాం కత్తి పందెంకి, ఎందుకంటే కుడికాలకి మనం తాడు కడితే అది అలవాటు అవుద్ది అన్న.
ఉహు.
అందువల్ల మనం తాడు కట్టి ఉంచుతాం.
మన చూసుకున్నట్టయితే అసలు ఈ తాడు ఎందుకు కడతారు ఏంటనేది చెప్పారు కదా. ఈ తాడు అనేది రైట్ సైడ్ కాడు కుడికాలు కట్టినట్టయితే రేపు ఉదయాన్న అనేది కడతారు కదా, అది అలవాటు అవుతుంది అనేసి దీన్ని కుడికాలు కట్టేసి ఉంచడం అనేది జరుగుతుందంట. అలాగే ఇలా ఉంచడం వల్ల వే- పుంజు వెయిట్ అనేది పెరుగుతుంది. అలాగే ఏ పుంజు మీదకైనా వెంటనే వెళ్ళడానికి కూడా ఆ, రెడీగా ఉంటుంది సింగిల్గా పెంచడం వల్ల. అదే ఇవన్నీ కలిపి మేపినట్టయితే ఆ, అన్నీ కలిసి తిరగడం వల్ల రేపు ఉదయం పుంజు మీద పట్టుకెళ్ళి అన్నీ చూడదు. అందువల్ల ఇలా కట్టేసి ఉంచడం, కట్టేసి పెంచడం అనేది జరుగుతుందంట. అలాగే మీరు ఈ ఈ పెట్టలు వచ్చేసరికి ఏ రేట్లో అమ్ముదాం అమ్ముదాం అనుకుంటున్నారు ఏంటి చెప్పగలరు ఒకసారి?
పెట్ట అంటే ప్రజెంట్ అయితే ఒక రెండు పెట్టలు సేలింగ్ ఉన్నాయన్న.
ఆ,
ఆ సేలింగ్ అంటే ఇక్కడ బయట ఉన్నాయి, ప్రజెంట్ తేలేదు ఇక్కడికి.
ఉమ్.
అయితే మినిమం ఒక రెండు ఐదు మూడు వేలు అన్న పక్క.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు ఐదు మూడు వేలు. ఆ, దాని హైటు ఏంటి చెప్పగలరు అసలు అవి?
ఆ హైట్ వచ్చి సేమ్ బ్రీడ్ అన్న, ఇది ఇది సేమ్ ఇలానే ఉంటుంది క్వాలిటీ.
ఆ,
మనకి వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పక్క, హైట్ వచ్చేసి మనకి పద్దెనిమిది హైట్ వస్తుంది అన్న.
ఉమ్, ఆహా.
ఒకటి రసంగా ఒకటినా పోలా పెట్ట ఒకటి.
ఉహు. అలాగే మన ఈ చుట్టూ ఫామ్ ఉంది కదా, ఈ ఫామ్ చుట్టూ ఆ, ఎంత ఖర్చు అయింది ఏంటి అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ, అలాగే అలాగే మీరు ఈ ఫామ్ ఎందుకు పెడదాం అనుకున్నారు ఏంటి మీ ఆలోచన ఏంటి అసలు దేనికోసం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఫామ్ పెట్టడానికన్నా నాకు ఇంట్రెస్ట్ అన్న, అంటే ఇష్టం మనకి కోళ్ళు పెంచడం అన్నా పందెం పుంజులు పెంచడం అన్నా అదొక ఫ్యాషన్ అంతే.
ఉమ్. అదే జాబ్ ఏదో జాబ్ లాంటిది ఏదైనా సజెషన్ చేసుకోవచ్చు కదా, దీంట్లోకి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
జాబ్ అంటే నాకు చిన్న వేరే బిజినెస్ కూడా ఉందన్న, అది దాంతోపాటు ఇది నేను పార్ట్ టైం కింద అంటే మార్నింగ్ నేను నైన్కి వెళ్తాను ఆ జాబ్కి, నైన్ లోపు ఇది చూసుకుంటాను అన్న. మళ్ళీ ఈవినింగ్ త్రీకి అలా వచ్చి మళ్ళీ వీటిని చూసుకుంటాను. ఈ మధ్యలో వచ్చేసి మా నాన్నగారు ఈ ఫామ్ కంట్రోల్ చేస్తారు.
ఆహా, ఓకే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మనోడు చెప్పింది ఏంటంటే ఇది ఇది సెకండరీ అనమాట. ఇది వీళ్ళ నాన్నగారు అనేది ఇక్కడ చూసుకోవడం టైం పాస్ లాగా అలా కానిస్తున్నారంట. మనోడు వచ్చేసరికి వేరేది ఏదో నెక్స్ట్ జాబ్ అయితే చేస్తున్నాడు ప్రైవేట్గా. అది మామూలు టైం పాస్ అవ్వలేనప్పుడు ఇక్కడ అక్కడ రెండు కూడా మేనేజ్మెంట్ ఇతనే చేసుకుంటాడంట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటన్నా, అదే ఫామ్ మీద ఒకే దాని మీద డిపెండ్ అవ్వకూడదన్న ఎవరైనా.
ఉమ్, అవును.
డిపెండ్ అయితే ఇది మనం సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, అది మనం అది సెకండ్ థింగ్.
ఉమ్,
అది ప్రజెంట్ అయితే మనం అంటే రొటేట్ అవ్వడానికి మినిమం ఇది ఒక కోడి పెరగడానికి ఆరు నెలలు పడుతుంది. ఈ మధ్యలో మనం ఏదైనా రొటేట్ చేసి మినిమం ఏదైనా సెకండరీ ఉండాలన్న.
ఉమ్, ఆ.
అది ఏదైనా సోర్స్ చూసుకొని మనం చేసుకోవడం బెటర్.
మనోడు చెప్పేది ఏంటంటే, మనోడు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది కూడా ఫామ్ మీదే డిపెండ్ అవ్వకూడదు. ఏదైనా ప్రైవేట్గా ఏదైనా చేసుకుంటూ కూడా ఇది చేసుకుంటే మంచిది. ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నలు ఎవరైనా చూసుకున్నట్టయితే ఇంకా మంచిదని చెప్తున్నాడు. అలాగే ఈ ఫామ్ పెట్టడానికి మీకు ఎంత ఖర్చు అయింది ఏంటి చెప్పగలరా?
ఫామ్ నాకు కొట్టడం కంటే చుట్టూ పోల్స్కి ఐరన్ మెస్కి మొత్తం కలిపితే అది ముప్పై వేలు అయిందండి. అంటే ఏడు బండ్లు పట్టింది, అంటే యాభై అడుగులు పొడవు వస్తే ఏడు బండ్లు.
ఆ,
అలాగే మన గ్రీన్ మ్యాట్ వచ్చేసి నూట యాభై అడుగులకి ఒక మూడు పడ్డాయి.
ఉమ్, ఉమ్,
అంటే మూడు అంటే మినిమం అది అది ఒక ఆరు వేలు అంత ఓన్లీ గ్రీన్ మెస్కి అయ్యింది.
ఉమ్,
అది కాస్త పోతే ఇది పోల్స్కి స్తంభ మొత్తం షెడ్ మొత్తానికి దీనికి అలాగా మనకి ఇరవై రెండు వేలు అంత అయిందన్న.
ఉమ్.
మొత్తం మొత్తం ఓవరాల్గా షెడ్ ఖర్చు చూస్తే నాకు ఒక డెబ్బై వేలు పక్క అయింది.
చుట్టూ కూడా ఈ గ్రీన్ మ్యాట్ ఇవన్నీ కూడా చూసారు కదా. మనోడు చెప్పే విషయం ఏంటంటే టోటల్గా వచ్చేసి డెబ్బై వేలు అయిందంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అదే చెప్తున్నాను, కొద్దిలో కొద్దిగైనా కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ లేకుండా దిగిపోయినట్టయితే చాలా ఇబ్బంది పడతారు. అది నేనే కాదు ఎవరైనా అదే చెప్తారు. ఓకేనా?
అలాగే లాస్ట్ వరకు చూసినందుకు thank you friends అందరికి కూడా. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ చేసి కామెంట్ చేయండి. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్ర పాడైపోద్ది. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎవరు కూడా మర్చిపోద్దు ఫ్రెండ్స్.